సాతానుడు అబద్ధం చెప్పినాడా సత్యం చెప్పినాడా అనేది కాదు పాయింట్. వాడు మోసం చేసినాడా లేదా మోసపరచకుండా వాస్తవమైనది చెప్పినాడా కాదు పాయింట్. ఇక్కడ ఇక్కడ అసలైన సత్యము, ఆత్మీయ సత్యము గ్రహించవలసినది ఏంటంటే, వాడు సత్యమే చెప్పుండొచ్చు, కానీ సత్యము చెప్పిన దానికి సత్యము చేసినందుకు కాదు నువ్వు శిక్షించబడింది, ఆజ్ఞను అతిక్రమించినందుకు. ఆజ్ఞను అతిక్రమించినందుకు. వాడు సత్యమే చెప్పినాడు, నేను దేవదూత నిజంగానే మనలో ఒకడి వంటి వాడైనని ఎవరు చెప్పిన మాట? సాక్షాత్తు దేవుడు చెప్పిన మాట అండి, మానవులు చెప్పిన మాట కాదు. మనలో ఒకడి వంటి వాడాయనంటే దేవుని పోలిక, దేవుని స్వరూపము మానవునికి ఇవ్వబడింది. సరే సరే, కానీ మానవునికి అప్పుడు వరకు తెలిసింది ఏంటో తెలుసా? పరిశుద్ధత మాత్రమే. మానవునికి ఉన్న సహవాసం ఏంటో తెలుసా? దేవుడు మాత్రమే. ఆదామవ్వలతో ఎవరైనా మాట్లాడదలిచితే లేదా ఎవరైనా ఆదామవ్వలతో మాట్లాడుతున్నారంటే సాక్షాత్తు దేవుడు తప్ప వేరొక నరుడు లేడండి. దేవుడు తప్ప ఆదామవ్వలను దర్శించిన వేరే వ్యక్తి లేడు. కానీ ఆ వ్యక్తి దేవుడే దర్శించి, దేవుడే మాట్లాడి, దేవుడే నిత్యము వారితో సహవాసము చేసి, దేవుడే వారితో నడిచి ఉంటుంటే దాన్ని పోగొట్టడానికి సాతాను ఎంత ఈజీగా మోసపూరితమైన మాటలు మాట్లాడినాడు. అనేక సార్లు మనం ఏమనుకుంటామంటే అది వాస్తవమే కదా, అది నిజమే కదా అనుకుంటాం. అది నిజం అబద్ధము కాదు. బైబిల్ చేయమనిందా లేదా అన్నది మనం జ్ఞాపకం చేసుకోవలసిన విషయం.